ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జులై తొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు కొన్ని ఇబ్బందుల్ని మరియు అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చు. అలాగే మీ వ్యక్తిగత సంబంధాల్లో మీరు కొన్ని అపార్థాలు మరియు విభేదాల్ని అనుభవించవచ్చు. తదుపరి సంక్లిష్టతల్ని నివారించడానికి స్పష్టంగా మరియు బహిరంగంగా కమ్యూనికేట్ చేయడం చాలా అవసరం. ఇతరుల దృక్కోణాల్ని వినడం మరియు వారితో ఓపిక పట్టడం గుర్తుంచుకోండి. పనిపరంగా మీరు ఊహించని సవాళ్లు మరియు ఎదురుదెబ్బలు ఎదుర్కోవచ్చు. ఏకాగ్రతతో ఉండడం చాలా ముఖ్యం మరియు ఈ అడ్డంకులు మీ లక్ష్యాల నుండి మిమ్మల్ని నిరోధిస్తాయి. మీ ప్రవృత్తిని విశ్వసించాలని గుర్తుంచుకోండి మరియు పరిష్కారాల్ని కనుగొనడంలో చురుగ్గా ఉండండి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలని మరియు ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండాలని సూచించారు. ముఖ్యమైన పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. బదులుగా భవిష్యత్తు కోసం బడ్జెట్ మరియు పొదుపుపై దృష్టి పెట్టండి. సానుకూల గమనికలు ఈ రోజు వృద్ధి మరియు అభ్యాసానికి కొన్ని ఊహించని అవకాశాలు కూడా అందిస్తుంది. ఈ అనుభవాల్ని స్వీకరించండి మరియు మీ జ్ఞానం మరియు నైపుణ్యాల్ని విస్తరించడానికి వాటిని ఉపయోగించండి. మొత్తం మీద ప్రియమైన పాఠకుడా, రేపు మీకు సున్నితమైన రోజు కాకపోవచ్చు, కానీ సానుకూలంగా ఉండడం మరియు చివరికి ప్రతిదీ పనిచేస్తుందని విశ్వసించడం చాలా అవసరం. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలని గుర్తుంచుకోండి మరియు మీ శ్రేయస్సుకు ప్రాధాన్యతనివ్వండి. మీ సామర్థ్యాల్ని విశ్వసించండి. అప్పుడే మీ మార్గంలో వచ్చే ఏవైనా సవాళ్ళని మీరు అధిగమిస్తారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.